మెదక్ జిల్లా తూప్రాండ్ మున్సిపల్ పరిధిలోని పదకొండు వార్డులోని ప్రధాన రహదారి పూర్తిగా గుంతలమోయమైంది వర్షాకాల సీజన్ కావడంతో వర్షాలు తాకిడికి చిత్తడి చిత్తడిగా మారి రాకపోకలకు అంతరాయం ఏర్పడిందని గతంలో వార్తా కథనాలలో ప్రచురమైన మున్సిపల్ ప్రజాప్రతినిధులు గాని అధికారులు గాని పట్టించుకుని మరమ్మతులు చేపట్టే పరిస్థితుల్లో లేరని సంబంధిత కౌన్సిలర్ బొంది అరుణా వెంకట్కౌర్ను వారి సొంత నిధులను వెచ్చించి ప్రధాన రహదారిపై ట్రాక్టర్ల ద్వారా మరుగుతో గుంతలను జేసీబీ సహాయంతో పూడ్చి సరిచేయడం జరిగింది ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూతనంగా వచ్చిన ప్రభుత్వం మున్సిపల్లోని పదకొండు వార్డును పట్టించుకోకపోవడం విడ్డూరంగా ఉందని గతంలో వచ్చిన నిధులు నిలిపివేయడం జరిగిందని వారు తెలుపుతూ గ్రామ పంచాయతీగా ఉన్న పడాలపెల్లిని పెళ్లిని తూప్రాన్ మున్సిపల్ లో విలీనం చేయడం జరిగిందని ఇది మున్సిపల్ లోని ఓ ప్రజా ప్రజాప్రతినిధులు అధికారులు దీనిని గుర్తించాలని వివరిస్తూ ఇదే తరహాలో అభివృద్ది పనులకు నోచుకోకుండా ఉన్నట్లయితే పరిధిలోని ప్రజలు దీన్ని పూర్తిగా గమనిస్తున్నారని స్థానిక మున్సిపల్ ఎన్నికల్లో ఇప్పుడున్న ప్రభుత్వానికి ఓటు ద్వారా గుణపాఠం చెబుతారని ఈ సందర్భంగా కౌన్సిలర్ బొంది అరుణ వెంకట్ గౌడ్లు వెల్లడించారు ఈ కార్యక్రమంలో పదకొండు వార్డు నాయకులు మెటల ఆంజనేయులు ఐలయ్య యాదవ్ గండి మల్లయ్య కానకుంట సుదర్శన్ లంబరమేష్ తదితరులు పాల్గొన్నారు ਇਹ ਮਰਲਾ ਹੰਤੂ ਤੇ ਇਹ ਮੁੰਡਿਆ ਗਾ ਦਿਨ ਕੋਤਣਾ ਇਹ ਅਕਤ ਦਿਨ ਕਿੰਨੇ ਇਹਨੂੰ ਮਨ ਆ ਦੇ ਡੰਮਰੇ ਅਰੇ ਆ ਲੋ ਜਸਤੀ ਆ ਇਹਨਾਂ ਕੰਮ ਵੀਰਾਂ ਗਾ ਸੋਡਣ ਵਾ ਇਹ ਹੋਈ ਚੀਤੀ ਆ ਨਾ ਸਾਮਾ